Welcome to N M L news channel. Srikakulam జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామంలో ప్రియా ఉషోదయ స్కూల్ గడిచిన ఇరవై మూడు సంవత్సరాలుగా విశేష సేవలు అందిస్తూ ఎల్కేజీ నుండి పదవ తరగతి వరకు విద్యా సంస్థ గడిచిన ఇన్ని సంవత్సరాలలో వందల మంది విద్యార్థులు ఉన్నతమైనటువంటి స్థానాలలో కొలువుదీరి ఉన్నారు. ఇంకా చాలా మంది విద్యార్థులు ఉన్నత విద్య కోసం వివిధ ప్రదేశాలలో, పట్టణాలలో, ఇతర రాష్ట్రాలు, దేశాల్లో కూడా విద్యను కొనసాగిస్తూ ఉన్నతమైన స్థానం కోసం పోటీ ప్రపంచంలో పరిగెడుతూ సాధన చేస్తున్నారు. అటువంటి సాధన చేయడానికి అవసరమైన విలువలతో కూడిన విద్య చాలా అవసరం. అటువంటి విద్యను ఈ ప్రియా ఉషోదయ అందిస్తోంది.
ఎలా యాక్టివ్గా ఉన్నారు, ఎంతవరకు వస్తుంది, అలాగే మనకి గవర్నమెంట్ నుంచి కొన్ని జీవోస్ మనం ఫామ్ చేయడం జరిగింది. అది ఇక్కడ వరకు చేరుకుంటుందా లేదా, జిల్లాల వారీగా నియోజకవర్గాలుగా కంపల్సరిగా ప్రతి స్కూల్లో ఆ జర్నలిస్టుల పిల్లలకి రాయితీ ఉందని చెప్పేసి మనకి గవర్నమెంట్ పదే పదే జీవోలు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా సార్ను కూడా ఆ జీవో ఈ ఇక్కడ వరకు వస్తుందా లేదా, ఆ ప్రొసీజర్ వస్తే మీరు ఎలా దీన్ని రిసీవ్ చేసుకోగలుగుతారని మనం ఆయన ముక్కలని నాలుగు ముక్కల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు బి అప్పలరాజమ్మ.
సార్.
ప్రియ ఉషోదయ స్కూలు ఇప్పుడు డైరెక్టర్గా అండ్ హెచ్ఎంగా నేను వర్క్ చేస్తున్నాను.
ఓకే.
మ్మ్, ఇక్కడ సిన్స్ టూ థౌజండ్ త్రీ నుంచి స్కూల్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఈ రూరల్ ఏరియాలో పిల్లల్ని వీలైనంత వరకు కంప్లీట్గా ఎడ్యుకేషన్ పరంగా సక్సెస్ చేసి మంచి అంటే ఒక గ్రోత్ ఉండే విధంగా ప్లాన్ చేద్దామనే ఉద్దేశంతో మేమైతే ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేసాము. ఆల్రెడీ టూ థౌజండ్ త్రీ అనేటప్పటికి ట్వంటీ టూ అయిపోయి ట్వంటీ త్రీ ఇయర్స్ వచ్చేసింది. ఈ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇయర్స్లో మోర్ దెన్
ఎలా యాక్టివ్గా ఉన్నారు, ఎంతవరకు వస్తుంది, అలాగే మనకి గవర్నమెంట్ నుంచి కొన్ని జీవోస్ మనం ఫామ్ చేయడం జరిగింది. అది ఇక్కడ వరకు చేరుకుంటుందా లేదా, జిల్లాల వారీగా నియోజకవర్గాలుగా కంపల్సరిగా ప్రతి స్కూల్లో ఆ జర్నలిస్టుల పిల్లలకి రాయితీ ఉందని చెప్పేసి మనకి గవర్నమెంట్ పదే పదే జీవోలు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా సార్ను కూడా ఆ జీవో ఈ ఇక్కడ వరకు వస్తుందా లేదా, ఆ ప్రొసీజర్ వస్తే మీరు ఎలా దీన్ని రిసీవ్ చేసుకోగలుగుతారని మనం ఆయన ముక్కలని నాలుగు ముక్కల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు బి అప్పలరాజమ్మ.
సార్.
ప్రియ ఉషోదయ స్కూలు ఇప్పుడు డైరెక్టర్గా అండ్ హెచ్ఎంగా నేను వర్క్ చేస్తున్నాను.
ఓకే.
మ్మ్, ఇక్కడ సిన్స్ టూ థౌజండ్ త్రీ నుంచి స్కూల్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఈ రూరల్ ఏరియాలో పిల్లల్ని వీలైనంత వరకు కంప్లీట్గా ఎడ్యుకేషన్ పరంగా సక్సెస్ చేసి మంచి అంటే ఒక గ్రోత్ ఉండే విధంగా ప్లాన్ చేద్దామనే ఉద్దేశంతో మేమైతే ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేసాము. ఆల్రెడీ టూ థౌజండ్ త్రీ అనేటప్పటికి ట్వంటీ టూ అయిపోయి ట్వంటీ త్రీ ఇయర్స్ వచ్చేసింది.
ఈ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇయర్స్లో మోర్ దెన్
ఎలా యాక్టివ్గా ఉన్నారు, ఎంతవరకు వస్తుంది, అలాగే మనకి గవర్నమెంట్ నుంచి కొన్ని జీవోస్ మనం ఫామ్ చేయడం జరిగింది. అది ఇక్కడ వరకు చేరుకుంటుందా లేదా, జిల్లాల వారీగా నియోజకవర్గాలుగా కంపల్సరిగా ప్రతి స్కూల్లో ఆ జర్నలిస్టుల పిల్లలకి రాయితీ ఉందని చెప్పేసి మనకి గవర్నమెంట్ పదే పదే జీవోలు ఇష్యూ చేయడం జరిగింది. అదే విధంగా సార్ను కూడా ఆ జీవో ఈ ఇక్కడ వరకు వస్తుందా లేదా, ఆ ప్రొసీజర్ వస్తే మీరు ఎలా దీన్ని రిసీవ్ చేసుకోగలుగుతారని మనం ఆయన ముక్కలని నాలుగు ముక్కల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు బి అప్పలరాజు అమ్మ.
సార్.
ప్రియ ఉషోదయ స్కూలు ఇప్పుడు డైరెక్టర్గా అండ్ హెచ్ఎంగా నేను వర్క్ చేస్తున్నాను.
ఓకే.
మ్మ్,